Telugu బుల్లితెర reality show Bigg Boss season eight ఎప్పుడు ప్రారంభం అవుతుందోనని ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రేక్షకుల ఎదురు చూపుల మేరకు మరికొద్ది రోజుల్లో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభం కానుంది. తాజాగా ఈ షోకి సంబంధించిన ప్రోమోని కూడా హోస్ట్ నాగార్జున అఫీషియల్గా లాంచ్ చేశారు. ప్రోమోతో పాటు ఈసారి మీకు అన్లిమిటెడ్ వినోదం పంచేందుకు తిరిగి వస్తున్నామని నాగార్జున సోషల్ మీడియా ద్వారా రాసుకొచ్చారు. ఇక బిగ్ బాస్ సందడికి ఊపందుకుంది. ప్రస్తుతం ఈ సీజన్లో కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేసే పనిలో ఉన్నారు. ఇప్పటికే దాదాపు ఎనిమిది నుంచి పది మంది సెలెక్ట్ అయినట్టు కూడా తెలుస్తోంది. గతంలో బిగ్ బాస్ సీజన్ సెవెన్కి మించి భిన్నంగా ఈసారి సీజన్ ఎయిట్ సాలిడ్గా ఉండాలని నిర్ణయించింది టీం. ఈ క్రమంలో ఈ సీజన్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని తీసుకువచ్చేందుకు వేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈసారి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్స్కు ఊహించిన ట్విస్టులు ఎదురవుతాయి. ముఖ్యంగా ఈసారి బిగ్ బాస్ షోలో రెండు హౌస్లు ఉంటాయని టాక్ వినిపిస్తోంది. తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఎప్పట్లాగానే కింగ్ నాగార్జున హోస్ట్గా చేయనున్నారు. ఆయన తాజాగా ఈ సీజన్ ప్రోమోని పోస్ట్ చేయడంతో బిగ్ బాస్ లవర్స్కి ఈ సీజన్పై మరింత ఆసక్తి పెరిగింది. సీజన్ ఎయిట్ అనేది గత సీజన్ కంటే భిన్నంగా తీసుకువస్తున్నారట. ఈసారి కంటెస్టెంట్స్కు ఊహించని బిగ్ ట్విస్ట్ ఉంది. సీజన్ ఎయిట్లో రెండు హౌస్లు ఉంటాయని తెలుస్తోంది. ఇందులో ఒక మెయిన్ హౌస్, రెండోది లూప్ హౌస్ అని తెలుస్తోంది. ఈ సీజన్లో కంటెస్టెంట్స్ మెయిన్ హౌస్లోకి వెళ్ళాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. హౌస్లో గేమ్స్, టాస్క్లో సత్తా చాటిన వారే మెయిన్ హౌస్లోకి వచ్చి బిగ్ బాస్ షోలో తమ జర్నీని కన్ఫర్మ్ చేసుకుంటారట. ఈసారి ఇది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో తీసుకువస్తున్నారు. అయితే ఐదు వారాలు నాలుగు వారాల్లో స్ట్రాంగ్ గేమ్స్ ఏర్పాటు చేసి ఈ విధంగా మెయిన్ హౌస్కి పంపించే అవకాశం అయితే ఉంది. రెండిళ్ల మధ్యలో ఒక పద్మవ్యూహం అనే కాన్సెప్ట్ కూడా పెట్టబోతున్నారట. మెయిన్ హౌస్లో చివరిగా మిగిలిన కంటెస్టెంట్ విన్నర్ అవుతారని తెలుస్తోంది. సో లోగో ఆధారంగా Bigg Boss reviewer season eight ఇలా ఉంటుందని కొంతమంది అంచనాలు కూడా వేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇవన్నీ ఊహాగానాలని తెలుస్తోంది. ఖచ్చితంగా తెలియాలంటే గేమ్ షో ప్రారంభమయ్యే వరకు అందరూ వేచి చూడాల్సిందే. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో యూట్యూబర్ వంశిక్ బబ్లు, అలాగే కుమారి ఆంటీ, బర్రెలక్క, రీతు చౌదరి, అంబటి రాయుడు, విష్ణుప్రియ, అమృత ప్రణయ్ ఇలా చాలామంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఇక సోనియా సింగ్, కిరాక్ ఆర్పీ, బుల్లెట్ భాస్కర్ కంటెస్టెంట్స్ లిస్టులో ఉన్నారని తెలుస్తోంది. ఇక తాజాగా సీనియర్ హీరో వినోద్ కుమార్ పేరు కూడా తెర మీదకు వచ్చింది. మరి ఈ షో ప్రారంభమయ్యే వరకు ఎవరు వస్తారేంటనేది మాత్రం తెలియని పని.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.